అందరికీ నమస్కారం. పారిపోయిన పెళ్ళికొడుకు పెళ్ళికూతురు PART - 7. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, మోసగాడివి అని సౌజన్య ఎలా పడితే అలా మాట్లాడటంతో కోపం వచ్చిన సంజయ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అర్ధరాత్రి దాటే వరకు తిరుగుతూనే ఉన్నాడు సంజయ్. తర్వాత కూడా ఇష్టం లేనట్టుగానే ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరేసరికి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. కాలింగ్ బెల్ నొక్కాడు. కిటికీలో నుంచి చూసి సౌజన్య తలుపు తీసింది. మాట్లాడకుండా తన బెడ్రూమ్కు వెళ్ళి డ్రెస్ మార్చుకోకుండా మంచానికి అడ్డంగా పడుకున్నాడు సంజయ్. అతనొస్తాడేమోనని కాసేపు హాల్లోనే వెయిట్ చేసింది సౌజన్య. రాలేదు. ఇక తనే బెడ్రూమ్కి వెళ్ళి మంచం పక్కనే నిలబడి సారీ అంది సౌజన్య. అతను వెనక్కి కూడా తిరిగి చూడలేదు. సంజయ్, వెరీ వెరీ సారీ కొంచెం గట్టిగా అంది. అతను చటుక్కున లేచి కూర్చున్నాడు. ప్లీజ్ ఇప్పుడేం మాటలు కలపొద్దు. వాదించే ఓపిక లేదు నాకు అసహనంగా అన్నాడు సంజయ్. నేను వాదించను ప్రామిస్ తల మీద చెయ్యి పెట్టుకుంటూ అంది సౌజన్య. సంజయ్ మాట్లాడలేదు. చేతులు వెనక్కి ఆంచి తల పైకెత్తి సీలింగ్ వంక చూస్తూ ఉండిపోయాడు. భోజనం చేశావా అడిగింది అభిమానంగా సౌజన్య. చెయ్యలేదు. చెయ్యను కూడా అడిగిన ప్రశ్నకు అడగాల్సిన ప్రశ్నకు కలిపి సమాధానం చెప్పాడు సంజయ్. ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను. నిన్ను విసిగించను, వాదించను, ప్లీజ్ అని మృదువుగా అడిగింది సౌజన్య. నాకు తెలుసు షారన్ అనే అమ్మాయి లేదు. ఆ అమ్మాయిని ఎందుకు సృష్టించావు అనేగా నువ్వు అడిగేది అని సంజయ్ అనేసరికి అవును అని తల ఆడించింది సౌజన్య. మొదటిసారి బస్సులో కలుసుకున్నప్పుడు ఎందుకు పారిపోయి వచ్చారని అడిగావు. నాకు సడన్గా సమాధానం చెప్పడం తెలియలేదు. అందుకే అప్పుడు అబద్ధం చెప్పాను. దాన్నలా కంటిన్యూ చేయవలసి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అన్నాడు సంజయ్. అయితే నేనంటే ఇష్టం లేదా పారిపోయి వచ్చావ్ అని అడిగింది సౌజన్య. నువ్వనే కాదు, నీ ప్లేస్లో ఎవరున్నా వచ్చేసేవాడిని. ఆ క్షణంలో నాకు నచ్చనిది నీ రూపం కాదు. నువ్వెలాంటి దానివో తెలీదు. నీ మనస్తత్వం ఎలాంటిదో నాకు తెలియదు. నీ ఇష్టాయిష్టాలు తెలీవు. అలాంటి నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం రాజీ పడలేక పారిపోయి వచ్చాను అంటాడు సంజయ్. అసలు వివాహానికి ముందే అమ్మాయికి అబ్బాయికి మధ్య అవగాహన ఉండాలి అనేది నా పాలసీ అని తనకు తెలిసింది చెప్తాడు సంజయ్. పూర్వకాలం మాదిరిగా నిన్ను చూపించకుండా, నీతో ఒక్క మాటన్నా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, నిన్ను అర్థం చేసుకునే ఛాన్స్ ఇవ్వకుండా పెళ్లి కుదిర్చారు. అందుకే లేచిపోయి వచ్చాను అని నిజాయితీగా చెప్పాడు సంజయ్.
మరి ఈ విషయం ఇంట్లో చెప్పలేదా? అడిగింది సౌజన్య. చెప్పాను, వందల సార్లు చెప్పాను. పెళ్లికి ముందు నీతో కొంతకాలం ఫ్రెండ్షిప్ చేస్తానని, తద్వారా నీ మనస్తత్వం నాకు సరిపోతుందో లేదో తెలుస్తుందని చెప్పాను. ఏమన్నారు? కుతూహలంగా అడిగింది సౌజన్య. చంప పగలగొడతానన్నాడు మా నాన్న అని సంజయ్ అనేసరికి పకపకా నవ్వేసింది సౌజన్య. అయితే మీ ఊహా ప్రేయసి ఎప్పుడైనా మీకు కనిపించిందా అని అడిగింది సౌజన్య. కొంచెం సిగ్గుపడ్డాడు సంజయ్. ఆ, ఉన్నట్లే ఉంది, చెప్పండి. షారన్లా కాకుండా ఇంకొక అబద్ధపు లవర్ని క్రియేట్ చేయకుండా నిజం చెప్పండి అని అంది సౌజన్య. నేను ఎంసీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు నా జూనియర్ ఒక అమ్మాయి ఉండేది. పేరు మహాలక్ష్మి. నిజంగా అలాగే ఉండేది. మనిషి ఎంత నిదానంగా ఉండేదో తెలుసా? నడిచి వస్తుంటే తన పాదాల తాకిడికి భూమికి నొప్పి కలుగుతుందేమో అన్నంత సున్నితంగా నడిచేది. మొహంలో ఎప్పుడూ చిరునవ్వే. ఎంత అందంగా ఉంటుందో. పొడవాటి జడ కూడా. నీకు ఎంతో చెప్పనా? మొహానికి కుంకుమ పెట్టుకునేది. ఇప్పటి వాళ్ళలాగా స్టిక్కర్లు అవి కాదు. చాలా వినసొంపుగా మాట్లాడుతుంది. ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో ఉంటుంది. అంతేకాకుండా జీన్సులు చుడిదార్లు అని కాకుండా ఎప్పుడూ చీరలే కట్టుకునేది. ఆ అమ్మాయిని అలా చూస్తూ ఉండాలి అనిపిస్తుంది అని సంజయ్ మహాలక్ష్మిని పొగుడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి సౌజన్యకి ఒక్క క్షణం జలసీ కలుగుతుంది. అయితే అంత ఇదిగా ప్రేమించారన్నమాట. మరి ఆ అమ్మాయి అంటూ అడిగింది సౌజన్య. నేను అలాంటి అమ్మాయిని ఇష్టపడతానో అలా ఉండేసరికి తనని చూసేసరికి చాలా క్రేజ్ ఫీల్ అయ్యాను. తనతో నా ప్రేమ సంగతి చెప్పేలోపే వాళ్ళ డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోయారు. అడ్రస్ కోసం చాలా ప్రయత్నించాను, దొరకలేదు. చివరికి మా ఫ్రెండ్ ఒకతనికి హైదరాబాదులో ఎప్పుడో కనిపించిందట. ఇప్పుడు మరి ఎక్కడ ఉంది తెలుసా అని సౌజన్య అడిగేసరికి, అదే నాకు అర్థం కావట్లేదు. తనకి పెళ్ళయిందో లేదో కూడా తెలీదు. కానీ రోడ్డు మీదకి వెళ్ళగానే నా కళ్ళు ఆమె కోసమే వెతుకుతున్నాయి అని సంజయ్ అంటాడు. అదృష్టవంతురాలు, ఇన్నాళ్ళైనా మీరింకా తనని మర్చిపోకుండా వెతుకుతున్నారు అని సౌజన్య అంటుంది. అది నా గొప్పతనం కాదు, తనలో ఉన్న గొప్పతనమే. నీకు చూపించడానికైనా మహాలక్ష్మి కనిపించాలని కోరుకుంటున్నాను అంటాడు సంజయ్. మధ్యలో నాకెందుకు చూపించటం మూత ముడుస్తూ ఈర్ష్యగా అంటుంది సౌజన్య. అమ్మాయిలంటే ఎలా ఉండాలో తనని చూసి నువ్వు కాస్తో కూస్తో నేర్చుకుంటావు కదా అన్నాడు సంజయ్. దానికి సౌజన్య చిన్నగా నవ్వుకుంది.
ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. ఆ నియోజకవర్గంలో రత్నాకర్రావు, రాజగోపాలం ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇల్లంతా కార్యకర్తలతోనూ మద్దతుదారులతోనూ హడావుడిగా ఉంది. భర్త ఎన్నికల్లో నిలబడటం ఇందిరాకు ఎంతమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే భర్తకిది స్వతహాగా ఉన్న ఇష్టం కాదు. రత్నాకర్రావు మీద ఉన్న కోపంతో అతనికి పోటీగా నిలబడాలని ఉందే అనుకుంటున్నాడు. పిల్లలు చేసిన పనికి పెద్దవాళ్ళు ఎందుకింత పంతం వహించాలి అని ఆమె అభిప్రాయం. ఈ పట్టుదల మూలంగా రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్టేజి వచ్చింది. ఒకప్పుడు ఎంత స్నేహంగా మెలిగేవారో ఈ ఒక్క చిన్న సంఘటన వల్ల ఆగర్భ శత్రువులయ్యారు అని బాధపడుతూ ఉంటుంది. సౌజన్య ఎందుకో మనసు ఆమె మాట వినటం లేదు. ఈరోజు తన కోసం కాకుండా ఇంకెవరి కోసమో గడుపుతున్నట్లు అనిపిస్తుంది. తన భావాలు, లక్ష్యాలు అన్నీ వదిలేసి ఎవరి కోసమో రాజీ పడాలని ఉంది. ఆ రోజు రమణమూర్తి వాళ్ళింట్లో ఫంక్షన్ జరుగుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు అల్లుడు కూతురు. ఇంకా ఊళ్ళో ఉన్న బంధువులు మిత్రులు 100 మంది దాకా వచ్చారు. పెరట్లో గాడిపొయ్యి తవ్వించి వంట ప్రయత్నాలు మొదలెట్టారు. సౌజన్యని త్వరగా వచ్చి సహాయం చెయ్యమని సుగుణ కోరింది. సంజయ్, సౌజన్య ఇద్దరూ సెలవు పెట్టారు. సౌజన్య ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసింది. బెడ్రూంలో బీరువా ముందు నిలబడింది. సౌజన్యకి అప్పుడే ఆ క్షణం నుంచే ఆమె మనసు ఆమె మాట వినటం మానేసింది. అప్రయత్నంగా ఆమె చెయ్యి తన పుట్టినరోజు సందర్భంగా సంజయ్ తెచ్చి ఇచ్చిన చీర మీదకు మళ్ళింది. చీర తీసి అందంగా కట్టుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి స్టిక్కర్ ప్యాకెట్ వదిలేసి దేవుడు గదికి వచ్చి కుంకుమ బొట్టు పెట్టుకుంది. జుట్టు కూడా జడవేసుకుని కనకాంబర పూలు పెట్టుకుంది. అద్దం ముందు నిలబడి చిన్న చిరునవ్వు నవ్వింది. నవ్వితే బాగున్నానా లేదా అని తనను తానే పరిశీలించుకుంది సౌజన్య. ఆ తర్వాత నిదానంగా చీమ కూడా నలగనట్టు పాదాలు ఎత్తెత్తి వేస్తూ అటూ ఇటూ నడిచింది. ఏంటో ఇవన్నీ కష్టమైనలా ఉన్నాయి. తనకి ఎప్పుడూ చుడిదారు జీన్స్ వేసుకోవటం అలవాటు. అవే కన్వీనియంట్గా ఉంటాయి. ఇక చేతికందిన స్టిక్కర్ పెట్టుకుంటే రాత్రి వరకు చెదరకుండా అలాగే ఉంటుంది. కుంకుమో తిలకమో అయితే చెమటనో నీరు పడితేనో కరిగిపోతుందని భయం.
ఇక ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ కూర్చుంటే బస్సులోనో రోడ్డు మీదో ఏ కుర్రోడైనా గ్రీన్ సిగ్నల్ అనుకుంటాడేమో భయం. ఈ నడక చీమలాగా అలా నిక్కుతూ నీలుగుతూ నడవటం అసలు రాదే. నడిచేటప్పుడు తన పాదాలెప్పుడు భూమి మీద ఆనవు, చెంగుమని గెంతుతూనే ఉంటుంది సౌజన్య. అలాంటిది మహాలక్ష్మిలా ఎలా మారగలదు అని మనసులోనే అనుకుంటూ నడక సాగిస్తూ ఉంటుంది సౌజన్య. హాల్లోకొచ్చి సంజయ్ ఎప్పుడు నిద్రలేస్తాడా అని ఎదురు చూడసాగింది. అతను 7 గంటలకి లేచాడు. నిద్రమంతు ఇంకా వీడనట్లుంది. సగం మూసిన కళ్ళతోనే బాత్రూంలోకి వెళ్ళాడు. హాల్లో ఉన్న సౌజన్యని చూడనేలేదు. ఒట్టి అయోమయం అనుకుని హాల్లో చిందరవందరగా ఉన్న సామాను సర్దటం మొదలుపెట్టింది సౌజన్య. సంజయ్ స్నానం చేసి బయటికి వచ్చాడు. కాళ్లకున్న తడిని నేల మీదున్న మ్యాట్కి తుడుచుకుంటూ ఆగి ఎదురుగా చూసి షాక్ అయ్యాడు. తను చూస్తున్నది సౌజన్యనేనా, లేకపోతే తను ఊహించుకున్న మహాలక్ష్మి తిరిగి వచ్చిందా అన్న భ్రమలో సౌజన్యని కళ్ళార్పకుండా అలా చూస్తూ ఉండిపోయాడు సంజయ్. అదిగో ఆ క్షణమే ప్రారంభమైంది వారిద్దరి మధ్య ప్రేమ. అది వారిద్దరికీ తెలియదు. తర్వాత రోజు సౌజన్య ఆఫీసుకి బయలుదేరింది. దానితో పాటు ఆమెలో ఆలోచనలు కూడా పుట్టుకురాసాగాయి. ఈ మధ్య ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉంటుంది. ఏదో తెలియని సంతోషం, ఉత్సాహం మనసులో ఉరకలు వేస్తున్నాయి. ఏవో సరికొత్త ఊహలు సంబరపెడుతున్నాయి. ఈ ప్రపంచంలో సంజయ్, సౌజన్య మాత్రమే ఉన్నట్లు తను ఊహించుకుంటూ ఉంటుంది. ప్రతిక్షణం సంజయ్ తాలూకా ఆలోచనలోనే మనసులో మెదులుతూ ఉంటాయి. పరధ్యానం బాగా ఎక్కువైపోయింది. అందంగా కనిపించాలని ఎప్పుడూ వేసుకునే జీన్సు చుడిదార్లు కూడా సౌజన్యకి వేసుకోవాలనిపించటం లేదు. ఈ మధ్య అప్పుడప్పుడు చీరలే కట్టుకోవాలనిపిస్తుంది సౌజన్యకి. మరి తను సంజయ్ని పెళ్లి చేసుకోకుండా పెళ్లిలో నుంచి ఎందుకు లేచిపోయి వచ్చినట్లు అసలు ఏమీ అర్థం కావట్లేదు. సౌజన్య తనకు తానే తన ఆలోచనలని కళ్ళెం పెట్టాలి. ఇలా ఆలోచించుకుంటూ పోతే సంజయ్కి దగ్గరైపోతాను, అలా జరగకూడదు అని తనకు తానే నచ్చ చెప్పుకుంటుంది సౌజన్య. ఆ రోజు ఆఫీసు పూర్తవగానే జ్యువెలరీ షాపుకు వెళ్ళి రింగ్స్ చూపించమంటుంది. తన చేతికి సరిపోయే లవ్ సింబల్ ఉంగరాన్ని తీసుకుంటుంది. అక్కడే చేతికి పెట్టుకుని బిల్ డబ్బులు కట్టి వస్తుంది సౌజన్య.
జ్యువెలరీ షాపు నుండి ఆటోలో ఇంటికి బయలుదేరింది. ఇంటికి వెళ్ళేసరికి సంజయ్ టీవీ చూస్తున్నాడు. సౌజన్యను చూసి కూడా పలకరించలేదు. నువ్వు రోజు ఇంత లేటుగా వస్తే నాకు ఎంత బోరుగా ఉంటుందో తెలుసా కోపంగా అన్నాడు సంజయ్. విచిత్రంగా చూసి వేలు చూపెట్టింది. లైటు వెలుతురులో దూరం నుంచే దగదగా మెరుస్తున్న తెల్లరాళ్ల ఉంగరాన్ని చూసి ఏంటి ఉంగరం అన్నాడు. ప్రసాద్ ప్రజెంట్ చేశాడు మా ప్రేమకి గుర్తుగా మురిసిపోతూ చెప్పింది సౌజన్య. అందుకని తన్మయత్వంలో పడి టైం మర్చిపోయావన్నమాట. అయినా ప్రసాద్ని ఇక్కడికి తీసుకురావచ్చు కదా, మేమిద్దరం కబుర్లు చెప్పుకునే వాళ్ళం కదా అంటాడు సంజయ్. సంజయ్ అన్న మాటలకి పడి పడి నవ్వింది సౌజన్య. ప్రసాద్ నెల రోజులు క్యాంపుకు వెళ్తున్నాడు, అందుకే తన గుర్తుగా ఇచ్చాడు ఈ ఉంగరం అని చెప్తుంది సౌజన్య. అయితే ఈ నెల తొందరగా వచ్చేస్తావన్నమాట అని ఆనందపడిపోతాడు సంజయ్. కొన్ని రోజులు అలా జరిగిపోతూ ఉంటాయి. ఒకరోజు సాయంత్రం 5 అవుతుండగా సౌజన్య ఫోన్ చేస్తుంది సంజయ్కి. మీరు త్వరగా ఇంటికి వస్తే మీకు సర్ప్రైజ్ న్యూస్ చెప్తాను అని. అంత ఆనందం కలిగించేదా అంటాడు సంజయ్. చాలా ఆనందం, అసలు మీరు జీవితంలో ఊహించను కూడా ఊహించరు అని మురిపిస్తూ అంటుంది సౌజన్య. అయితే తప్పకుండా ఇప్పుడే బయలుదేరుతాను అంటూ తను చేయాల్సిన బ్యాలెన్స్ వర్క్ పక్క వాళ్ళకి అప్పగించి కార్ కీస్ తీసుకుని బయలుదేరతాడు సంజయ్. వస్తున్నంతసేపు ఆలోచిస్తూనే ఉన్నాడు. ఏంటంత సర్ప్రైజ్? ప్రసాద్ వచ్చుంటాడా? లేకపోతే సౌజన్యకి ప్రమోషన్ ఏమైనా వచ్చుంటుందా అని తనకు తానే ఆనందపడుతూ ఏవేవో ఊహించుకుంటూ 10 నిమిషాల్లో ఇంటికి వచ్చేస్తాడు. వెళ్ళేసరికి సౌజన్య గుమ్మంలో నించుని ఉంటుంది. అటూ ఇటూ చూశాడు సంజయ్. ఇంట్లో ఎవరూ లేరు. అతని ఆదుర్దను చూసి నవ్వుతుంది సౌజన్య. తొందరగా చెప్పు తల్లి, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను అని చేతులు జోడిస్తూ అడుగుతాడు సంజయ్. నేను ఎప్పుడన్నా ఏదైనా కోరితే కాదని ప్రామిస్ చెయ్యి, అప్పుడు చెప్తాను అంటుంది సౌజన్య. అంత గొప్ప కోరికలు నీకేమున్నాయి? అదంతా మీకు అనవసరం, ప్రామిస్ చేస్తే అప్పుడు మీకు సర్ప్రైజ్ చెప్తాను అంటుంది సౌజన్య. ఓకే ప్రామిస్, నువ్వెప్పుడు ఏమడిగినా నేను కాదు అన్ను అని చెప్పి చేతిలో చెయ్యి వేస్తాడు సంజయ్. సరే అయితే ఇటు రండి అంటూ వెళ్ళి బెడ్రూమ్ తలుపు తెరిచింది. లోపలున్న మనిషిని చూసి ఒక్క క్షణం ఆనందపడిపోయాడు సంజయ్.
స్నేహ అంటూ ఆప్యాయంగా పిలిచాడు. అన్నయ్య అంటూ వాటేసుకుంది స్నేహ. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడుగుతాడు సంజయ్. అదంతా పెద్ద కథలే అన్నయ్య, తీరిగ్గా చెప్తాను. నిజంగా మీకు ఆనందం కలిగిందా లేదా చెప్పండి అని సౌజన్య అడుగుతుంది. చాలా, చెప్పలేనంత thanks అన్నాడు సంజయ్. అతను చెప్పకపోయినా అతని ముఖంలోని ఆనందమే తెలిసిపోతుంది సంజయ్ ఎంత ఆనందంగా ఉన్నాడోనని. చెల్లి చేయి పట్టుకొని వదలటం లేదు. పక్కనే సోఫాలో కూర్చోబెట్టుకున్నాడు. ఇంటి కబుర్లన్నీ అడుగుతున్నాడు. ప్రస్తుతం రెండు కుటుంబాల మధ్య ఏర్పడిన గొడవ గురించి, వేడెక్కుతున్న రాజకీయాల గురించి ఇద్దరికీ వివరంగా చెప్తుంది సంజయ్ చెల్లెలు స్నేహ. సంజయ్ సౌజన్యలిద్దరూ బాధపడ్డారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు అంటారు. ఒకవేళ ఊహించి ఉంటే మీ ఇద్దరూ పెళ్లి చేసుకునేవారా అని స్నేహ సూటిగా ఇద్దరినీ ప్రశ్నించింది. ఇద్దరూ మొహమొహాలు చూసుకుని మౌనం వహించారు. మౌనం అర్ధాంగీకారమా అంది స్నేహ. భార్యాభర్తల్లా కలిసి ఉంటున్న వాళ్ళిద్దరిని చూసిన వాళ్ళెప్పుడూ ఇలాగే కలిసి ఉండాలన్న కోరిక కలిగింది స్నేహకి. కాదు అని ఇద్దరూ ఒకేసారి అన్నారు. వీళ్ళిద్దరూ పెళ్లిలో నుంచి ఎందుకు లేచిపోయి వచ్చినట్టు? ఒకరంటే మరొకరికి ఇష్టం లేకే కదా. అలాంటప్పుడు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవాలే గాని ఒకే చోట సెటిల్ అవటమేంటి? చూడగా చూడగా ఈ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యి తర్వాత పెళ్లి చేసుకునేటట్టున్నారు. వీళ్ళ అనుబంధం చూస్తే అంత గొప్పగా ఉంది అని స్నేహ తన మనసులో అనుకుంటుంది. ముగ్గురూ కలిసి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుంటారు. వాళ్ళ అన్నయ్య సంజయ్ వంట చేస్తుంటే అది చూసిన స్నేహ మురిసిపోతూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు ఎంత మారిపోయావంటుంది. ఏం చెయ్యన్రా, అంతా కాలమహిమ, తప్పుతుందా అంటాడు సంజయ్. స్నేహ డిగ్రీ కంప్లీట్ అయింది. సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ ఎంట్రన్స్ రాసి సీటు తెచ్చుకుంది. రత్నాకర్రావు వద్దన్నా వినకుండా పట్టుబట్టి యూనివర్సిటీ హాస్టల్లో జాయిన్ అయిందంట. ఆ మాట వినగానే ఆనందించాడు సంజయ్. వెంటనే, స్నేహ, నువ్విక్కడే మా దగ్గరే ఉండొచ్చు కదా అన్నాడు సంజయ్. అమ్మో, ఇంకేమైనా ఉందా? డాడీ రోజూ ఫోన్ చేస్తున్నాడు హాస్టల్కి. ఈరోజు మా ఫ్రెండ్ని మేనేజ్ చేయమని చెప్పి వచ్చాను. కానీ నీ ఇష్టం, నువ్వు డాడీ వాళ్ళకి దొరికిపోవాలనిపిస్తే నీకు ఇంటికి రావాలని ఉంటే చెప్పు, ఎంచక్కా ఇక్కడే ఉంటాను అంది స్నేహ. ఆ పని మాత్రం వద్దమ్మా అని ఇద్దరు తల అడ్డంగా ఊపుతారు. తర్వాత రోజు సాయంత్రం సరదాగా సంజయ్ సౌజన్య కారులో బయటికి వెళ్ళారు. పాటలు వింటూ సరదాగా లాంగ్ డ్రైవ్లో ముందుకు పోతూ ఉంటారు.
పాట ఆగిపోయింది. కారు సడన్ బ్రేకుతో ఆపాడు వెనక్కి రివర్స్ చేస్తూ. అక్కడ ఆ బస్టాండ్లో నిల్చున్నమ్మాయి అచ్చంగా మహాలక్ష్మిలా ఉందే, తనే, ఆ అమ్మాయే మహాలక్ష్మి అంటూ కారు ఆపేసి డోర్ తీసి అటువైపు పరిగెత్తాడు. అప్పటికే ఆ అమ్మాయి అక్కడ ఆగి ఉన్న బస్ ఎక్కబోతుంది. హాయ్ మహాలక్ష్మి అని సంజయ్ పలకరించగా, మీరు అని ప్రశ్నార్థకంగా చూస్తుంది సంజయ్. నేను, నా పేరు సంజయ్, ఎంసీఏలో మీ సీనియర్ని అన్నాడతను. ఆ ఎస్ గుర్తొచ్చారు, ఎమ్మెల్యే రత్నాకర్రావు అబ్బాయి కదా మీరు అంది. అవును అని ఆమె తనని గుర్తుపట్టినందుకు మొహమంతా వికసించిపోయింది సంజయ్కి. అర్జెంట్ పనేమైనా ఉందా అని అడిగాడు సంజయ్. లేదు, ఇంటికి వెళ్తున్నాను అంది మహాలక్ష్మి. సరే అయితే కాసేపు అలా పార్కుకు వెళ్ళి మాట్లాడుకుందాం. ఈ అమ్మాయి సౌజన్య, నా బెస్ట్ ఫ్రెండ్ సౌజీ, ఈమె మహాలక్ష్మి అని ఒకరికొకరు పరిచయం చేశాడు సంజయ్. పార్కుకు వెళ్ళి కూర్చున్నారు ముగ్గురు. కానీ సంజయ్కి మనసులో ఒక అనుమానం బాగా మెదులుతుంది, మహాలక్ష్మికి పెళ్ళయిందా లేదా అని. దాన్ని కనుక్కోవటం కోసం సౌజన్య వైపు చూసి సైగ చేశాడు. వెంటనే సౌజన్య, నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఆ మాటలు ఈ మాటలు అడిగి, మహాలక్ష్మి మీ వారు ఏం చేస్తారు అని అడిగింది సౌజన్య. అందుకు మహాలక్ష్మి, నాకింకా పెళ్ళి కాలేదండి, ముందు నేను ఉద్యోగం చూసుకుంటున్నాను. నేను చేసే ఉద్యోగానికి తగ్గ అతన్ని వెతుక్కొని పెళ్లి చేసుకోవాలని ఇంకా పెళ్లి చేసుకోలేదు అని చెప్తుంది మహాలక్ష్మి. ఆ మాటలు విన్న సంజయ్ చాలా ఆనందపడిపోతాడు. మహాలక్ష్మి గారు, మా కంపెనీ నెట్ సొల్యూషన్, మీరు అక్కడికి వచ్చి జాబ్లో జాయిన్ అవ్వచ్చు కదా అని అడుగుతాడు సంజయ్. ఏంటి, ఆ పెద్ద కంపెనీ మీదా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది మహాలక్ష్మి. ఆ నాది కాదులేండి, నేను కిషోర్ ఇద్దరం కలిసి రన్ చేస్తున్నాము అని సంజయ్ అనేసరికి, ఓ నల్లగా ఉంటాడు, ఎప్పుడు మీతో తిరుగుతూ ఉంటాడు కాలేజీలో, ఆ కిషోరా అని అడుగుతుంది మహాలక్ష్మి. ఆ అవును, నేను కిషోర్ ఇద్దరం కలిసి నెట్ సొల్యూషన్ కంపెనీ రన్ చేస్తున్నాము. నీకు కావాలంటే రేపు నీ సర్టిఫికేట్లు తీసుకుని ఇంటర్వ్యూకి రా, నీకు ఉద్యోగం ఇప్పిస్తాను అని ఆనందంగా చెప్తాడు సంజయ్. తప్పకుండా వస్తాను అని మహాలక్ష్మి అనటంతో సరే అని అక్కడి నుండి బయలుదేరి మహాలక్ష్మి ఇంటి దగ్గర తనని డ్రాప్ చేసి సౌజన్య సంజయ్ ఇంటికి తిరిగి వస్తారు. మహాలక్ష్మిని దింపి ఇంటికి బయలుదేరిన తర్వాత సౌజన్య సంజయ్తో ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఇంట్లోకి అడుగు పెట్టగానే కాళ్ళకున్న శాండిల్స్ ఆ మూలకొకటి ఈ మూలకొకటి విసిరి కొట్టింది. హ్యాండ్ బ్యాగ్ సోఫాలో పడేసింది. కాళ్ళు నేల మీద టపటపా కొట్టుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి డలేమని తలుపు వేసేసుకుంది. అతనికేమో అర్థమయ్యి కానట్లు ఉంది. మహాలక్ష్మి ఈరోజు కనిపించింది. ఇద్దరి సమస్యలు సాల్వ్ అయిపోయినందుకు సంతోషించాలి కానీ ఇలా ఉందేంటి అని బెడ్రూమ్ తలుపు తట్టాడు. నేను తీయను, నీతో మాట్లాడను అని కోపంగా అరుస్తుంది సౌజన్య. ప్లీజ్ తీయి, నీ గొంతు వింటుంటే ఎందుకో నువ్వు బాధపడుతున్నట్లున్నావు అని ఆశ్చర్యపోతూ అడిగాడు సంజయ్. సంజయ్ ఆ మాట వినగానే తలుపు తీసిన సౌజన్య, నువ్వు మహాలక్ష్మిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మరి నేను అని అమాయకంగా అంది. నిన్ను తీసుకుని వెళ్ళిపోతాను. ప్రసాద్తో నీ పెళ్ళయ్యే వరకు నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను, సరేనా అని సంజయ్ అంటాడు. కానీ ఇందాక కంటికి రెప్పలా కాదు కదా, కాలి చెప్పులా కూడా చూడలేదు. అసలు నన్ను మర్చిపోయావు. కారులో నన్ను వెనక సీట్లో కూర్చోబెట్టావు. పార్కులో నేనేమీ తినకపోయినా పట్టించుకోలేదు. మహాలక్ష్మికి మాత్రం అడిగి అడిగి అన్నీ కొనిచ్చావు అని ఏడుస్తూ ఒక్కొక్కటి కంప్లైంట్లు చెప్తూ ఉంటుంది సౌజన్య. ఓ సారీ, సడన్గా మహాలక్ష్మి కనిపించేసరికి ఆ ఆనందంలో ఉండిపోయాను. రేపటి నుంచి అలా జరగదు. మా సౌజీ తర్వాతే నాకు ఎవరైనా, ఓకేనా అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి పాల ప్యాకెట్ తీసి చకచకా పాలు కాచి హార్లిక్స్ కలిపి తెచ్చిచ్చాడు సంజయ్. నువ్వు చిక్కిపోతున్నావు సౌజీ, మంచి ఫుడ్ తినాలి. మళ్ళీ ప్రసాద్ వచ్చి నన్ను తిట్టేస్తాడు, మా సౌజీని బాగా చూసుకోలేదా అని. సంజయ్ అన్న మాటలకి సౌజన్య చిన్నగా నవ్వుతుంది. సంజయ్ సౌజన్య తెలియకుండానే వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. కానీ సడన్గా సంజయ్ జీవితంలోకి మహాలక్ష్మి ఎంటర్ అయింది. ఆ తర్వాత జరగబోయే పరిస్థితి ఏమిటి తెలుసుకోవాలంటే పారిపోయిన పెళ్ళికొడుకు పెళ్ళికూతురు తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం.